Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది, తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వ్యక్తిని చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపించేస్తామని చెప్పారు. అంటే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. అలానే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారని దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇంటింటికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి ఆ నివేదిక సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే పూర్తి చేసి మొత్తానికైతే సర్వం సిద్ధం చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు ఈ రోజు నుంచి మరి కాసేపట్లో. కాబట్టి మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇది అక్టోబర్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు, అంటే ఈ నెల నుంచి. కాబట్టి ఈ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా విడుదల చేయలేదు కాబట్టి పెంచి పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అలానే ఇంకా ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచి ఇస్తారు. అలానే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. మొత్తానికి అయితే చేయూత పథకం కింద మరి కాసేపట్లో వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. మీరు ఈ పింఛన్ ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి మరి పింఛన్ కోసం సొంత ఊరికి రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు అంట రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి అయితే పింఛన్ ఇస్తున్నారని తెలియదు. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.